హాయ్ అండి. దొండకాయ కర్రీ అంటే ఇంట్లో ఎవ్వరు ఎక్కువగా తినడం లేదు కదా. అయితే చాలా ఈజీగా ఈ విధంగా దొండకాయ మసాలా కర్రీగా ప్రిపేర్ చేయండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా చాలా ఈజీగా తినేస్తారు. ఈ కర్రీ రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఒక్కసారి తిన్నారంటే ఇంకా ప్రతిసారి కూడా మీరు ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూద్దామా మరి. నేను ఈ కర్రీ చేయడానికి హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా వాష్ చేసుకుని ఇవి ముచ్చుకలు కోసుకుని ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. నిలువుగా సన్నగా మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేస్తామో అలా 4 పీసెస్ విడిపోకుండా కట్ చేసుకున్నాను. సో దొండకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకుని ఫస్ట్ పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ పల్లీల వరకు వేయించుకుని ఫస్ట్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇదే కర్రీలోకి మసాలాలు కూడా, మసాలాలు అంటే ఏం లేదండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, చిన్న చిన్న దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు, అంతే. ఇవి కూడా వేయించుకుని తీసుకుని చల్లార్చుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే కళాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. ఇలా దొండకాయని వేయించుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. దొండకాయ కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా ఆయిల్లో వేయించుకుని దొండకాయ ముక్కలు పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలోకి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా వేయించుకుని ఆ తరువాత దాంట్లోకి 2 ఎర్రటి టమోటాలు వేయించుకోవాలి. ఈ టమోటాలు అనేవి చాలా స్మూత్గా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా వేయించుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం పట్టిపెట్టుకున్న ఈ మసాలా ఉంది కదండి పొడి, ఆ పొడి అంతా యాడ్ చేసుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పొడి దీంట్లో ఆయిల్లో చాలా మగ్గిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పొడి అనేది అంటే మనం ఈ పొడి వేసిన తర్వాత ఆయిల్ అనేది మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెడితే చూడండి, ఇది ఆయిల్లో బాగా మగ్గుతుంది. తర్వాత మన చిన్న సైజు నిమ్మకాయ సైజు కన్నా చిన్నది కొంచెం చింతపండు జ్యూస్ తీసుకుని దీంట్లో కూడా యాడ్ చేసుకుని దీంట్లోకి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత మనం తీసుకున్న ఈ దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ దొండకాయలు వేయించుకున్న దొండకాయలన్నీ కూడా ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఇలా దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10-15 మినిట్స్ ఉంటే కర్రీ అనేది చాలా దగ్గరికి అవుతుందండి. చూడండి, కర్రీ స్ట్రక్చర్ ఎలా ఉన్నది అనేది. లుకింగ్ అయితే చాలా బాగుంది, తింటే కూడా అంతే టేస్ట్ ఉంది. ప్రాసెస్ కొంచెం పెద్దగా ఉంది కానీ కర్రీ చాలా టేస్ట్ ఉందండి.